లల్లాదేవి అనే కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ తెలుగు రచయిత పరుచూరి నారాయణాచార్యుల వారు అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై ఐదున పరమపదించారు. సమాజంలోని వివిధ అంశాలను, చారిత్రక సంఘటనలను ఆకర్షణీయంగా చిత్రించడంలో లల్లాదేవి అందవేసిన చేయి. అనేక చారిత్రక ఇతివృత్తాలను తీసుకుని ఎన్నో నవలలు, కథలు వ్రాసిన ఆ చరిత్ర పిపాసి స్మృతికి వారు వ్రాసినటువంటి బొబ్బిలి బెబ్బులి కథను అంకితం చేస్తోంది అన్వేషి. బొబ్బిలి బెబ్బులి అంటే పాపారాయుడే అన్నది అందరికీ తెలిసిన సంగతి. చరిత్రలో ఇంకో ఆడబెబ్బులి ఉంది. ఆమె ఎవరు? వినండి లల్లాదేవి అద్భుత చారిత్రక కాల్పనిక రచన బొబ్బిలి బెబ్బులి. చామనఛాయ శరీరకాంతి, నల్లనల్లని కేశపాశాలు, విశాలమైన నేత్రాలు, ఎత్తైన నుదురు, మెడమీద మూపురంలా ఎత్తైన కండరాలు, కఠినతరమైన వక్షోజాలు, విశాలమైన వక్షస్సు, ఇనుపముద్దల్లాంటి కండరాలతో మెలితిరిగిన భుజాలు, వ్యాయామ శ్రమ వల్ల శుష్కించిన ఉదరభాగం, సన్నని నడుము, నల్లని పిక్కలు, అనాచ్ఛాదితంగా ఉన్న పాదాలు. ఆమె పేరు కమలక్క. కోమటివారింట పుట్టిన ఆడపడుచు. పౌరుష పరాక్రమాలకు పెట్టింది పేరు. అవి బొబ్బిలిని గోపాలకృష్ణ రంగారావు పాలిస్తున్న రోజులు. డెబ్భై ఆరు మన్యాలకు ఏలిక అయిన విజయరామరాజు బొబ్బిలి రాజ్యం వైపు ఆకలిగొన్న పులిలాగా గుర్రున చూస్తున్న రోజులు. బొబ్బిలివారికి విజయనగరం వారికి సరిహద్దుల మీద గడ్డనీటికోసం వచ్చిన తగాయిదాలు చిలికి చిలికి గాలివాన అవుతున్న తొలినాళ్లు. కోడిపందాలలో గెలిచి బొబ్బిలివారు గొప్పకోసం కోడిస్తంభమనే పేరుతో ఒక విజయధ్వజాన్ని పాతుకోవడం విజయనగరం వారికి కన్నెర్ర అయిన దినాలు. నిజాం సలాబత్ జంగ్ మహారాష్ట్రుల మీది యుద్ధంలో విజయాన్ని సాధించేందుకు ఫ్రెంచ్ దొర డూప్లేకు అమ్ముడుపోయిన కాలమది. పేష్కష్ కట్టమంటూ వరవడి చేస్తున్నాడు డూప్లే. అతని బంటుగా ఉన్న రంగరాయ పిళ్ళే శ్రీకాకుళం, రాజమండ్రి, కృష్ణా, కొండవీడు మండలాల మీద దొరకు ఎక్కులు చెప్తున్నాడు. సాగర తీర మండలాల పేరు వింటే మండిపడుతున్నాడు డూప్లే. బుస్సీని ఫ్రెంచ్ సైనికాధికారి హెన్రీ లాని పిలిచి మన్యభూముల్లో శిస్తు వసూలు చేసుకురమ్మని పంపించాడు. నైజాం నుంచి సైన్యాలు ఓరుగల్లు, కొండపల్లి మీదుగా రాజమహేంద్రవరం దరిదాపుల్లోకి వస్తున్న సమయమది. యుద్ధం కనుచూపు మేరలో పొంచి ఉంది. బొబ్బిలికి అటువంటి దుర్దశ ప్రాప్తించిన రోజులు. కమలక్క కోమటుల ఇంటి ఆడపడుచు. కోమటులంటే వారు గోమఠులు.
జైన సంప్రదాయాలు చివికి జీర్ణమైపోయి హిందూ సంప్రదాయాలలో కలిసిపోతున్నాయి. ఆర్యులతో పాటు క్రౌంచరంధ్రం అంటే నేటి కైబర్ కనుమ నుంచి భరతభూమిలో అడుగుపెట్టిన వారు గోమఠులు. కొంతకాలం తూర్పున మగధ, అహిచ్ఛత్ర, నలంద రాజ్యాలలోనూ, పశ్చిమాన ఉజ్జయిని, వైశాలి, తక్షశిల రాజ్యాలలోనూ నివసించారు వారు. ఆ తరువాత ఆర్య నాగరికత గణవ్యవస్థల్ని రూపుమాపుతూ రాచరికాన్ని రూపొందించింది. గోమఠులు కూడా ఆర్యులతో పాటు దక్షిణాపథానికి పయనించారు. వింధ్య పర్వతాలను దాటి, నర్మదా తపతి పీఠభూముల్ని దాటి, మహానదిని దాటి, వంశధార ఇంద్రావతి నదుల్ని దాటి పాలకొండ, పాపికొండ, సూదికొండ ప్రాంతాలకు తరలివచ్చారు. అట్లా వచ్చిన వారిలో కొందరు విజయనగరంలోనూ బొబ్బిలిలోనూ స్థిరపడిపోయినారు. బొబ్బిలిలో స్థిరపడిపోయిన గోమఠుల కుటుంబాల ఇంటి ఆడపడుచు కమలక్క. ఆమె ఉండేది ఎప్పుడూ అంతఃపురాలలోనే. స్నేహం చేసేది వెలమ కంతలతోనే. ఇంటి ముఖం చూడదు. రాచకార్యాల మీద రాజుకన్నా ఎక్కువ ఆసక్తి ప్రదర్శిస్తుంది. అంతఃపుర సంరక్షణల గురించి రాజుకన్నా ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటుంది. రాచకుటుంబాల వారు ఆమెను ఎంతో శ్రద్ధాసక్తులతో గౌరవిస్తారు. ఆమె వేలు పెట్టని వ్యవహారాలు కాని, సలహాలు ఇవ్వని సమస్యలు కాని లేవు. బొబ్బిలి సామ్రాజ్యాధినేత అయిన గోపాలకృష్ణ రంగారావు దొరకు ఎన్నో సలహాలను ఇచ్చింది ఆమె. యుద్ధరంగాలలో విజయాలకు కేవలం పౌరుష పరాక్రమాలు చాలవు, అధునాతనమైన ఆయుధాలు సమకూర్చుకోవాలి అని చెప్పింది. సలాబత్ జంగ్ ఎప్పుడైనా ప్రమాదకారి అని హెచ్చరించింది. డూప్లే మంచివాడైనా మన్యాల మీద ఎక్కులు చెప్తున్న రంగరాయ పిళ్ళే ఎప్పుడో బొబ్బిలివారిని కొంపముంచుతాడని కూడా జోస్యం చెప్పింది. ఎన్ని చెప్పినా గోపాలకృష్ణ రంగారావు దొర ముందుగా తగు జాగ్రత్తలు తీసుకునే సూచనలేవీ కనిపించలేదు. వెలమవీరుల పౌరుష పరాక్రమాల ముందు పరాసుమూకల ప్రతాపమెంత అని తేలికగా నవ్వేశాడు. కమలక్కకు గుండెలు మండిపోతూ ఉన్నాయి. పరాసు ఫౌజు రాజమండ్రిలో విడిది దిగింది. గోరుం దొర కబురు పంపాడు, బొబ్బిలివారు బకాయిపడిన మూడు లక్షల పేష్కష్ చెల్లించవలసింది అని. డెబ్భై ఆరు మన్యాలకు ఏలిక అయిన విజయరామరాజు ఫ్రెంచువారికి సభాకట్నాలు చెల్లించేందుకు పోతూ బొబ్బిలివారికి కబురు పెట్టాడు. రాజమండ్రిలో ఫ్రెంచ్ దొర విడిది చేశాడు. డెబ్భై ఆరు మన్యాలకు దొరగా సభాకట్నాలు చెల్లించేందుకు మేము బయలుదేరుతున్నాము. చిల్లర తగువల గురించి మనమంతా మర్చిపోదాం. బుస్సి, హెన్రీ లా దొరలు వెళ్ళిపోయాక మన తగువల గురించి చూసుకోవచ్చు. కనుక మీరు కూడా రావలసింది అని బొబ్బిలికి వర్తమానం పంపాడు అని బొబ్బిలికి వర్తమానం పంపాడు కళింగ పెదరాజు విజయరామరాజు.
ఆ వార్తను అందుకున్న వెలమదొరలు అదను వచ్చిందని కలిసిపోవలసింది. కాని అలా చేయలేదు. బెట్టు చేశారు. పైగా వర్తమానం తెచ్చిన పరాకావారిని పరాభవించారు. పరాకావారి చెంపలు కొట్టాడు ఉద్దండపిండము దుందుడుకు వీరుడు అయిన వీర వెంగళరాయుడు. ప్రభువైన గోపాలకృష్ణ రంగారావుకు ఈ చేష్టలు నచ్చలేదు. అయినా తమ్ముడు చేసిన పనిని పట్టించుకోలేదు, మందలించనూ లేదు. పెద్దలంతా బాధపడినా మౌనం వహించారు. తాను పంపిన పరాకావారికి పరాభవం జరిగిందని తెలుసుకున్న కళింగ పెదరాజు విజయరామరాజు గుండె గాయపడింది. పరాసువారిని తాను పంపాడు. వారికి పరాభవం జరిగితే తనకు జరిగినట్లు కాదా అని భావించాడు. కోపగించాడు. బొబ్బిలివారి అంతం చూస్తాను. బొబ్బిలికోట గోడల్ని దున్నించి ఆముదాలు పండిస్తాను. బొబ్బిలి భూముల్లో పొగమొక్కలు నాటిస్తాను. వెలమ వనితల్ని నా సైనికులైన బొందిలీ వీరులకు వార వనితలుగా బహూకరిస్తాను అని శపథం చేశాడు. ఈ వార్త బొబ్బిలికి చేరింది. ఎక్కడెక్కడి వార్తలు ముందుగా కోమటివారింటి ఆడపడుచు అయిన కమలక్కకు తెలుస్తాయి. ఆమె అంతఃపుర కాంతలకు ఆప్తురాలు, ప్రభువులకు ఆత్మీయురాలు, చిన్న పెద్దలందరికీ సన్నిహితురాలు. బొబ్బిలికి శనిరోజులు దాపురించాయని గోలపెట్టడం ప్రారంభించింది ఆమె. బొబ్బిలి కోటలో ఉన్న గోపాలదేవుని ఆలయానికి వెళ్ళింది. స్వామి ముందు సాగిలి మొక్కింది. గోపాలదేవా, ఎంతకు తెచ్చిపెట్టినావయ్యా? డెబ్భై ఆరు మన్యాలకు ఏలిక అయిన కళింగ పెదరాజుతో బొబ్బిలివారికి వైరమేమిటి? బుస్సి హెన్రీలా దొరలు రాజమహేంద్రంలో విడిసినారన్న వార్త విని కళింగ పెదరాజు వైరాన్ని మరిచి వార్త పంపినాడు కదా. ఈ దుందుడుకు వీరవెంగళరాయుడు వారినెందుకు పరాభవించాలి? పరాకావారిని చెంపలు కొట్టి పంపిస్తాడా? రాయబారుల్ని ఎవరైనా అవమానిస్తారా? బొబ్బిలి వెలమవీరులకు రాజనీతి తెలియదన్న వార్త వాడవాడలకు వ్యాపించదా? వీరవెంగళరాయుడు వయసులో చిన్నవాడు. అన్నగారైన గోపాలకృష్ణ రంగారావు ప్రభువు కదా, వారికి తెలియదా? ఇలగంటి నరసారాయుడు మేధావి అయిన మంత్రి కదా, వారికీ తెలియదా? ఈ చేష్ట తప్పు అని ఖండించడం వారి కర్తవ్యం కాదా? గోపాలదేవ, కోడిస్తంభం ఊగిసలాడుతోంది, ఏదో కీడు మూడుతోంది. ఈ కోటను ఎలా కాపాడుకుంటావో నీదే భారం దేవదేవా అంటూ ప్రార్థించింది ఆమె. ఆలయ ప్రాంగణంలో ఉన్న పగడచెట్టు క్రింద కూర్చొని ఆలోచన నిమగ్నురాలయ్యింది. ఎలాగైనా ఈ ఉపద్రవాన్ని తప్పించాలని ఎంతగానో ఆరాటపడింది. అందరూ మౌనం వహిస్తే అన్నంత పని చేసి తీరుతాడు కళింగ పెదరాజు. అతడు ఎంత భారీ శరీరం కలవాడో అంత మేధాసంపత్తి ఉన్నవాడు. కౌటిల్యం లేనిదే రాజనీతి లేదు. బుస్సీకి ఎక్కులు చెపుతాడు. గోరుందొరతో కొండాలు వల్లిస్తాడు. వారంతా బొబ్బిలికి విరోధులైతే వెలమ వీరులకు నిలువ నీడ ఎక్కడా? ఎక్కడా?
ఈ విషయంలో మిన్నకుంటే ప్రమాదాలు ముంచుకొస్తాయని తొందరించింది మనసు. ఏదో చెయ్యాలి, చేసెయ్యాలి. ఉన్న చోటు నుంచి ఒక్క ఉదుటున లేచిందామె. ఆలయ ప్రాంగణం దాటి యువతలకు రాగానే వెంగళరాయుడు ఎదురైనాడు. వీరకాస బిగించి, పగడాల కంచుకం తొడిగి, హనుమంత తలపాగా మీద హేమంత బిరుదులు చెక్కి, చువ్వు ఈట చేతిలో బిగియపట్టి, నడుముకు పటకాలు పదునైన పిడిబాకు చెక్కి బయలుదేరాడు వెంగళరాయుడు. అతని ముఖంలో ఆనందం తాలూకు వెలుగు రవ్వ, మీసం చాటున దాగి ఉన్న తెల్లని దరహాసరేఖ. అదంతా చూసి కమలక్క ఆవేదన రవ్వంత శాంతించినట్లయింది. దుఃఖం ఉపశమించింది కాబోలు. చిరునవ్వుతో పలకరించింది. ఏమయ్యా మరిది, బ్రహ్మచారివైనా భలే పసందుగా అలంకరించుకున్నావు. ఎక్కడిదాకా పయనం? చువ్వీట చేతిలో ఉన్నదన్నమాటే కాని చిరునవ్వు చెరగలేదు. సూర్యుడి కిరణాలకు తళతళలాడే హేమంత బిరుదులతో పోటీ పడుతున్నట్లుందయ్యా నీ ముఖకాంతి. మొత్తం మీద ఏదో రసవత్తరమైన ఘట్టంలో పాల్గొనబోతున్నావు. నీ తొందర చూస్తే అనుమానంగానే ఉంది. నీవు వెళ్లే చోట నీకు ఆనందం కలగాలని గోపాలదేవుని ప్రార్థిస్తాను. కాని ఎక్కడకు పోతున్నావో నాకు కూడా చెప్పి వెళ్ళరాదు, విని ఆనందిస్తాను అంటూ పలకరించింది కమలక్క. వదినగారు, మీరు ఎదురవుతారని అనుమానంగానే ఉండింది. తీరా ఎదురయ్యాక తప్పుకుపోవడం తగని పని. ఆ వేట పని మీద వెళుతున్నాను, ఆశీర్వదించి దారి ఇస్తారా అన్నాడు వెంగళరాయుడు. ముఖం మీద చిరునవ్వు చెరగలేదు. వేట పనిమీద పోతున్నావా మరిది? వేడుకైన అలంకారాలు చేసుకుని బయలుదేరితే హీరాదేవి దగ్గరకు పోతున్నావేమో అని అనుకున్నాను. నీకు నాట్యమంటే అభిలాష కదా. పోతే పోయావు కాని మళ్ళా ఎప్పుడు తిరిగొస్తావో చెప్పు అన్నది ఆమె దారి ఇవ్వకుండానే. వెంగళరాయుడు దూకుడు గుర్రం మీద ఎక్కి కూర్చున్నట్టుగా ఉన్నాడు. కమలక్క భద్రగజం మీద ఎక్కి కూర్చుంది. ఇద్దరికీ పొంతన ఎలా కుదురుతుంది? వెంగళరాయుడు వెళ్ళిపోవాలని, కమలక్క కాదూకూడదని అభిప్రాయంలో ఉన్నారు. తిరిగి వచ్చే సంగతి వెళ్ళేటప్పుడే ఎలా తెలుస్తుంది వదినగారు? అక్కడ రవ్వంత ఆలస్యం కావచ్చు. గురిపెట్టిన ప్రాణి పరుగులంకించుకుని పారిపోవాలని ప్రయత్నం చేస్తే నేను దూరాభారం వెంటాడవలసి వస్తుందేమో అంటూ అర్థవంతమైన పరిభాషలో చెప్పాడు వెంగళరాయుడు. <laughs> హీరాదేవి ఎక్కడకు పోదులేవయ్యా. నాట్యరాణులెప్పుడూ రసజ్ఞులైన ప్రేక్షకుల కోసం ఎదురుచూస్తూనే ఉంటారు. ఎందుకు మరిది బుకాయిస్తావ్? నువ్వు వేటాడదలుచుకున్న ప్రాణి ఒక వారవనిదే కదా. ఆ ప్రాణులు పారిపోవు, కావాలనే వలలో పడతాయి, కవ్వించి వలలో పెడతాయి. ఈ రెండు ఇదివరకే జరిగిపోయిన ఘట్టాలు కాబట్టి నువ్వు పరుగులెత్తవలసిన అవసరం లేదు. ఇక దూరం పరిగెత్తే విషయమంటావా?
ప్రేమ వ్యవహారంలో దూరం కన్నా మధురమైన ఘట్టం లేదు <laughs> అంటూ నవ్వింది కమలక్క. ఇహ ఆవిడ తనను విడిచిపెట్టదని అర్థమైపోయింది వెంగళరాయనికి. అవతల నాట్యరాణి హీరాదేవి ఎదురుచూస్తూ ఉంటుంది. అసలే మొండిఘటం. అలకపాన్పు ఎక్కిందంటే పారిజాతాపహరణంలో కృష్ణుడికి పట్టిన గతే తనకు పడుతుంది. అయినా కమలక్క మాట మీరే శక్తి తనకు లేదు. నిలిచిపోయినాడు. దూకుడుగా గుర్రం దిగిపోయినాడు. చెప్పండి వదినగారు అన్నాడు ప్రశాంతంగా. కమలక్క కంఠం అంతలోకే రవంత జీరపోయింది. బొబ్బిలికి శని రోజులు దాపురించినాయి మరిది. పరకావారిని నీవు పరాభవించి పంపావు కదా. దాంతో రెచ్చిపోయినాడు కళింగ పెదరాజు. పరాసుమూకలు పదివేల సంఖ్యలో ఉన్నాయి. వారికి తుపాకులున్నాయి. రాజమహేంద్రవరంలో దిగాడు బుస్సీ. సేనాధిపతి హెన్రీలా చాలా కఠినుడంట. ఎందుకొచ్చిన తగవయ్యా మరిది, మన వారిని కూడా రాయబారం పంపితే పోదా అన్నది కమలక్క. అందాక నవ్వుతున్న వెంగళరాయుడు చుర్రున చూశాడు. ముఖం మందారవర్ణం దాల్చింది. అసంకల్పితంగానే చేయి పచ్చల పిడిబాకు మీదికి పోయింది. వదినగారు, వెలమవీరుల పౌరుష పరాక్రమాలను శంకిస్తున్నారా మీరు అన్నాడు రోషంగా. నాయనా వెంగళరాయ, రాజనీతి వేరు, పరాక్రమం వేరు. మనకు ఐదు వందలకు మించిన సైన్యం లేదు. వారు పదివేల మంది. ఎంత పరాక్రమవంతులైనా ఐదు వందల మంది పదివేల మంది మీద యుద్ధం చేయగలరా? వారికి తుపాకులున్నాయి. మనకు చువ్వీటలు, పచ్చల పిడిబాకులు. తుపాకులతో పిడిబాకులు పోరాడగలవా? ఆలోచించు, ఆలోచించి నిర్ణయించు మరిది. ప్రస్తుతాన్ని మరిచి పరాక్రమం సంగతి ఆలోచించకు. మీరు పరాక్రమశాలురు కారని ఎవ్వరూ అనలేరు. కాని చెట్లచాటు నిలిచి సైనికులు గుండ్లవర్షం కురిపిస్తే నీ పిడిబాకులతో ఎవరిని పడకుమ్మగలవు? పదివేల మంది పరాసుమూకల ముందు బొబ్బిలి రాజ్యలక్ష్మి ఎన్ని అవమానాల పాలవుతుందో రవంత ఆలోచించవయ్యా అంది కమలక్క బ్రతిమాలుతున్నట్లు. అయినా ఆ మాటలు వెంగళరాయిని చెవికి ఎక్కలేదు. వెలమ వనితల్ని బొందిలీ వీరులకు వారకంతలుగా బహూకరిస్తానన్నాడు విజయరామరాజు. ఆ మాట అన్నందుకు అతడి నాలుక చీలుస్తాను. అతడి రక్తంతో బొబ్బిలి భూముల్ని తడుపుతాను. అతడి పేగుల్ని వీర జంధ్యాలుగా ధరిస్తాను. ఇది నా శపథం. మా ఇద్దరిలో ఎవరి శపథం నెరవేరుతుందో రణక్షేత్రంలోనే కదా తెలుస్తుంది. కాబట్టి వదినగారు, యుద్ధం అనివార్యం అంటూ మరొక మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు వెంగళరాయుడు.
అతని మొండి పట్టుదలకు బొగిలి బొగిలి ఏడ్చింది కమలక్క. ప్రభువుల పట్టుదలలకు ప్రజల రక్తం నేలపాలు కావలసిందేనా? వారి పౌరుష పరాక్రమాలు ప్రదర్శించుకోవడం కోసం వీరభూమి బొబ్బిలి నిర్వీర్యం కావలసిందేనా అని ఆలోచించింది ఆమె. ఫలితాంశాలేమిటి అని ప్రశ్నించుకుంటే కన్నీరు పొంగివచ్చింది. పరుగు పరుగున వెళ్ళి ప్రభువులైన గోపాలకృష్ణ రంగారావు గారి ముందు నిలిచింది. ప్రభూ, ఈ దుస్థితి ఏమిటి అని సూటిగా ప్రశ్నించింది. ఆమె ఆంతర్యాన్ని గ్రహించిన గోపాలకృష్ణ రంగారావు నిస్సహాయంగా చూశాడు. విషాదపూర్ణంగా పెదవి విరిచాడు. వదినగారు, శపథాలు నెరవేర్చుకోవడం కోసమే రాముడు అరణ్యాలకు వెళ్ళాడు. ద్రౌపది భారతయుద్ధం జరగాలని కోరింది. వారికన్నా మనం గొప్పవారమా? ఆ శపథాల కోసమే బొబ్బిలి యుద్ధం జరగనుంది. ఎవరు ఎంత బాధపడినా జరగనున్నది జరుగక మానదు. మీ ఆవేదనను, ఆరాటాన్ని మేమర్థం చేసుకోగలం. ఈ బొబ్బిలి యోగక్షేమాల కోసం ఇంతగా బాధపడుతున్న మీకు మా శతాధిక వందనాలు. మా శక్తి ఉన్నంతవరకు శాంతి కోసమే ప్రయత్నిస్తాం. ఇంతకు మించి నేనేమీ చెప్పగలను అని బదులిచ్చాడు గోపాలకృష్ణ రంగారావు. కదలిపోతున్న కన్నీటి కావేరిలా వెళ్ళిపోయింది కమలక్క. చివరి ప్రయత్నంగా ఇనుగంట నరసారాయని కలుసుకుంది. ఆయన మహామంత్రి, మహామేధావి. కమలక్క హృదయగతమైన బాధను ఆయన చక్కగా అర్థం చేసుకున్నాడు. తనూ బాధపడ్డాడు. కమలక్క, ఈ బొబ్బిలి గురించి నువ్వు పడుతున్న ఆవేదన నాకు అర్థమవుతోందమ్మా. నిజం చెప్పాలంటే బొబ్బిలి ప్రభువులకు నిన్ను మించిన ఆప్తులు లేరు. కాని ఇప్పటి స్థితిలో నీ మాటలు సాగవు. చరిత్రగతిలో కొన్ని అనివార్యమైన పరిణామాలుంటాయి. వాటిని ఎవ్వరూ ఆపలేరు. అలాంటిదే బొబ్బిలిలో జరగనుంది అన్నారాయన. కమలక్క ఆవేదనతో కమిలి కుమిలి ఏడ్చింది. పిచ్చిదానిలా రోజుల తరబడి అడవుల వెంట తిరిగింది. ఆఖరుకు ఒక నిర్ణయానికి వచ్చింది. దేవులపల్లిలో హెన్రీలా సైన్యాలు విడిది దిగాయి. బుస్సి బొబ్బిలి గురించి మండిపడుతున్నాడు. అతడికి దుబాసీగా పనిచేస్తున్న సూరదాసు లక్ష్మన్నకు లంచం ఇచ్చి బొబ్బిలి మీద కొండీలు చెప్పించినాడు కళింగ పెదరాజు విజయరామరాజు. పదివేల పరాసుమూక వస్తూ ఉంటే బొబ్బిలికోట గోడలు గజగజా వణికాయి. వెలమవీరుల పంతాలు రబంతైనా సడలలేదు. ఆత్మాహుతికి అందరూ సిద్ధమైనారు. కమలక్క నేత్రాలు విశాలమైనాయి. కన్నులు నెగడులా మండుతున్న చింతనిప్పుల్లా అయినాయి. ముఖం కావిరంగులో తూర్పున పొడుస్తున్న పొద్దులా అయింది. బొబ్బిలి బెబ్బులి అయింది కమలక్క. ధైర్య సాహసాలుగల కోమటివారింటి ఆడపడుచుల్ని, వెలమ వనితల్ని సమీకరించి సైన్యంగా తీర్చిదిద్దింది ఆమె. పరాసుమూకలు ఎప్పుడెప్పుడు వస్తాయా అని ఎదురుచూస్తూ ఉంది.
అది పదిహేడవ శతాబ్దంలో ఐదు పదులు నిండాక ఏడవ సంవత్సరం, జనవరి నెల ఇరవై మూడవ రోజు అర్ధరాత్రి. పరాసుమూకలు బొబ్బిలికోట వెనుకనున్న అడవిలోకి వచ్చాయి. ఫిరంగులను పొదలచాటున అమర్చుకుంటున్నాయి. ఈ వార్త విన్న కమలక్క నేత్రాలు విశాలమైనాయి. చీర చెరుగును రొంటిన దోపుకుంది. ఒడినిండా రాళ్లు నింపుకుంది. అలాగే చేయమని కోమటి కాంతలను, వెలమ వనితలను ప్రోత్సాహపరిచింది. బొబ్బిలిలోని బెబ్బులులా అన్నట్లు పడతుల సైన్యం కదిలింది. వనమాలమ్మ ఆలయంలో దూరి అమ్మవారికి మృక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారి పాదాలమీద ఉన్న పూజా కుంకుమను పిడికిట పట్టి లలాటాన అద్దుకుంది కమలక్క. ఆమె నుదురు ఎత్తైన అగ్నివేదికలా మండుతోంది. కళ్లలో నిండిన కోపారుణిమ కుంకుమవర్ణంతో పోటీ పడుతోంది. చేతిలోని రోకలిని బిగించి పట్టుకుంది ఆమె. ఒడిలోని రాళ్లను మరొక్కమారు సరిచూసుకుంది. జై గోపాలదేవా అంటూ పెడబొబ్బ పెట్టి ముందుకు కదిలింది ఆమె. పరాసు మూకలు పరాకున ఉన్నాయి. అర్ధరాత్రి అయింది కదా అని ఆయుధాలను ప్రక్కన పెట్టుకున్నారు సైనికులు. వారిమీద మెరుపుదాడి చేసింది కమలక్క. ఆయుధాలు అందుకునే అవకాశం కూడా లేకుండానే పరాసు సైనికుల తలలు పుచ్చకాయల్లాగా పగులుతూ ఉన్నాయి. వనితా సైన్యం విజృంభించింది. రోకళ్లతో రాళ్లతో పరాసు మూకల మీద అనూహ్యమైన రీతిలో దాడి చేసింది. పరాకును ఉన్న పరాసు సైనికులు కలగుండు పడిపోయినారు. జరుగుతున్నదేమిటో తెలియలేదు. ఆడవారి గొంతులు అన్ని దిక్కుల నుంచి వినిపిస్తూ ఉన్నాయి. గోవిందా గోపాలదేవా అంటూ కమలక్క పలనాటి నాగమ్మలా రాణి రుద్రమ్మలా పోరుతోంది. ఈ వార్త బుస్సీకి చేరి అతడు ఆజ్ఞలు ఇచ్చేలోగా వచ్చిన వనితా సైన్యం వచ్చినట్లే మాయమయ్యింది. కాగడాలు వెలిగించి అన్ని దిక్కులా గాలించారు. ఎక్కడా ఏమీ కనిపించలేదు. నీరు కారిపోయినాడు హెన్రీ లా. తొలి విజయం బొబ్బిలివారిదే అయ్యింది. వనమాలమ్మ గుడిలో తలదాచుకున్న కమలక్క తృప్తిగా నిట్టూర్చింది. మరుక్షణంలోనే మరునాడు జరగనున్న దురదృష్టకరమైన ఘట్టాలు ఆమె కనుల ముందు కదలాడినాయి. దిగులు మూటకట్టినట్టుగా అయింది ఆమె. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా? ఎప్పుడెప్పుడు యుద్ధం ఆరంభమవుతుందా? బొబ్బిలిగడ్డ నీరు త్రాగిన రుణం ఎప్పుడెప్పుడు తీర్చుకోగలనా అని ఎంతో ఆతృతతో ఎదురుచూసింది. గోపాలదేవా, బొబ్బిలి ప్రభువులను కాపాడు. నన్నెంతో ఆదరంతో చూసిన ప్రభువుల రుణం తీర్చుకునేలా నన్ను ఆశీర్వదించు. నాకు మనోధైర్యాన్ని ప్రసాదించు అని గోపాలదేవుని పదే పదే ప్రార్థించింది.
తెల్లవారింది. తూర్పున అరుణకాంతులు పరుచుకున్నాయి. పరాసువారు మ్రోగించిన నగారా మ్రోతలకు బొబ్బిలివారి ముణుకులు బదులు పలికినాయి. కోడి స్తంభం గడగడా వణుకుతోంది. కోటలో కలకలం ప్రారంభమయ్యింది. ఫిరంగులు ప్రేలుతున్నాయి. నామమాత్రంగా నిర్మితాలైన బొబ్బిలి కోట గోడలు పడిపోతూ ఉన్నాయి. కమలక్క కసిగా చూసింది. ఇంకేముంది? అంతా అయిపోయింది. బొబ్బిలి వెలమవీరుల రక్తంతో బొబ్బిలి భూములు తడిసే దురదృష్టకరమైన ఘడియలు ఆసన్నమైనాయి. భవితవ్యమంతా అంధకార బంధురంగా కనిపిస్తోంది. తాను ప్రేమించిన జన్మభూమి, తనకు ప్రాణవాయువులందించిన పవిత్ర భూమి పరాసుముకల వశం కానుంది. ఇంకా ఆలోచించి ప్రయోజనం లేదు అని అనుకుంది ఆమె. వనమాలమ్మ చేతిలోని త్రిశూలాన్ని సర్రున లాగి చేతన పట్టుకుంది. కసిపట్టిన కాలసర్పంలా ఉరవళ్ళు పరవళ్లతో వెళ్లి బుస్సీ సైన్యాల మీద విరుచుకుపడింది. అల్లంత దూరం నుంచే గమనించాడు హెన్రీలా. ఇంతవరకు బొబ్బిలి కోటలో నుంచి ఒక్క వీరుడైనా బయటకు రాలేదు. ఫిరంగి దెబ్బలకు కోటగోడలు శిథిలమవుతున్నాయి. ఫిరంగి మ్రోతలకు గుండెలు దడదడలాడుతున్నాయి. మృత్యుకుహరంలాంటి పరాసు ఫౌజు మధ్యకు వెంట విడిచిన బాణంలా వడిసేల వడిసిన రాయిలా దూసుకువస్తున్న స్త్రీమూర్తిని చూశాడు సేనాధిపతి. దారి తప్పలేదు కదా, భయం వల్ల పరుగు పెట్టడం లేదు కదా అని క్షణం ఆలోచించాడు. ఎవరామే అని అడిగాడు. కమలక్క అని బదులిచ్చాడు ఒక బొందిలి సైనికుడు. ఆమె చేతిలోని త్రిశూలం యమదండమే అని హెచ్చరించాడు. ఆ సాహస స్త్రీమూర్తిని చూసి అచ్చరువు పడిపోయినాడు హెన్రీలా. ఎంతో బాధపడ్డాడు ఆజ్ఞ ఇచ్చేందుకు. అయినా తప్పదు. యుద్ధనీతి ముందు మానవత మరుగున పడిపోయింది. దయా దాక్షిణ్యాలు ఇంకిపోయినాయి. పక్కనున్న సిపాయి భుజం మీద చేయి పట్టి తట్టాడు. సిపాయి బందూకును గురిపెట్టాడు. ఫయా అని అరిచాడు సేనాధిపతి హెన్రీలా. చళ్ళున మోత పుట్టిస్తూ గుండు దూసుకుపోయింది కమలక్క గుండెల్లో నుంచి. కమలక్క బెబ్బులిలా చూసింది. చేతిలోని త్రిశూలాన్ని ఆ సైనికుని గుండెలకు గురిపెట్టి కసిగా విసిరింది. దాంతో పరాసువాడు పరలోకానికి ప్రయాణం కట్టాడు. ఆడబెబ్బులి పగతీర్చుకుంది. మరుక్షణమే రక్తపు మడుగులో పడిపోయింది. అంతటితో కోమటివారి కమలక్క బొబ్బిలి భవితవ్యాన్ని గురించి కంటున్న కలలు, బొబ్బిలి భవితవ్యం మీద పెట్టుకున్న ఆశలు తగలబడిపోయాయి. బొబ్బిలివారికి తొలి విజయం తెచ్చిపెట్టిన కమలక్క తానే తొలి కబళంగా కూడా అయింది. అయ్యో ఓ వీర బొబ్బిలి బెబ్బులి!
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.